ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా ధర్మశాల వేదికగా ఆదివారం జరిగిన మూడో మ్యాచ్లో సమిష్టిగా రాణించిన భారత్ ఏడు వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసింది. ఇంకొక మ్యాచ్ గెలిస్తే మనం ఈ సిరీస్ గెలిచినట్టే. వన్డే సిరీస్తో పాటుగా టీ ట్వంటీ సిరీస్ కూడా భారత్కు చిక్కినట్టే. అయితే ఇక ఈ మ్యాచ్లో కానే కాకుండా దాదాపుగా కొన్ని మ్యాచెస్లో సూర్యకుమార్ యాదవ్ అస్సలంటే అస్సలు సరైన బ్యాటింగ్ చేయలేకపోతున్నాడు. అయితే తను కేవలం పదిహేడు, తొమ్మిది, ఏడు, నాలుగు, మూడు ఇలాగా అసలు ఒక మాటలో చెప్పాలి అంటే కనీసం పట్టుమని పాతిక పరుగులు కూడా పూర్తిగా చేయలేకపోతున్నాడు. అయితే సగటు పదమూడు పాయింట్ ఇరవై ఏడే ఉండగా స్ట్రైక్ రేట్ కూడా నూట పద్దెనిమిది మాత్రమే ఉంది. టీమిండియా విజయాలు సాధిస్తున్నా కూడా సూర్యకుమార్ యాదవ్ ఫామ్ ఆందోళన కలిగిస్తోంది. ఈ క్రమంలో టీ ట్వంటీ ప్రపంచ కప్ ముందు అతని పేలవమైన ఫామ్ తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. కానీ తనిచ్చిన షాకింగ్ ఆన్సర్ అసలు రోహిత్ శర్మకి దీనికి మధ్య ఉన్న సంబంధం ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు జస్ట్ ఫ్రెండ్స్ ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్టయితే మేము మంచి మంచి అప్డేట్స్ని మేము మీ ముందుకు తీసుకొస్తాం. అయితే సౌత్ ఆఫ్రికాతో మూడో టీ ట్వంటీ అనంతరం తన బ్యాటింగ్ వైఫల్యంపై స్పందించిన సూర్య, పరుగులు చేసేందుకు నేను నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నా. నేను సెట్స్లో ఉన్నప్పుడు అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నా. నా ఫామ్ నేను కోల్పోయినట్టు నాకు తెలియటం లేదు. అయితే నేను గత కొన్ని రోజులుగా సరిగ్గా బ్యాటింగ్ చేయకపోవడంతో నా ఫామ్ మీద నాకు చాలా అనుమానం కలిగింది. నేను ఎక్కడైనా తప్పు చేస్తున్నానన్న విషయం పైన నా గురువు అయినా అలాగే నా మా టీ ట్వంటీకి నిజమైన ఒక మూల స్తంభం లాంటి రోహిత్ను నేను అడిగాను. తను ఒకటే మాట చెప్పాడు, నువ్వు కరెక్ట్గా ఫోకస్ చేయలేకపోతున్నావు, బహుశా నీ పరుగులకి ఒక చిన్న బ్రేక్ పడింది, ఖచ్చితంగా నువ్వు మళ్ళీ తిరిగి పరుగుల దారికి వస్తావు. ఇక ఫామ్ కోల్పోయావు అన్న మాట ఎంత మటుకు కరెక్ట్ కాదు, నువ్వు ఫామ్లోనే ఉన్నావు, కానీ సరైన విధంగా ఆడటం లేదు అంటూ నాకు చెప్పాడు. నిజానికి నేను నెట్స్లో ఉన్నప్పుడు అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తున్నాను. పరుగులు చేసేందుకు నా నియంత్రణలో ఉన్న ప్రతి దాన్ని ప్రయత్నిస్తున్నాను. పరుగులు ఎప్పుడు రావాలో అప్పుడే ఖచ్చితంగా వస్తాయి. నేను కూడా నా బ్యాట్ నుంచి పరుగుల కోసమే ఎదురు చూస్తున్నాను. నేను నా ఫామ్ కోల్పోలేదు. అలాగే అదే విషయాన్ని నేను చాలా విష చాలా పరిస్థితులను కన్సిడరేషన్లోకి తీసుకుని కన్ఫర్మ్ చేశాను. బేసిక్స్కి కట్టుబడి రాణించడంతోనే ఈ గెలుపు సాధ్యమైంది. ఈ ఆట మాకు చాలా విషయాలను నేర్పుతుంది. అయితే గత మ్యాచ్ ఓటమి తర్వాత పుంజుకుంటున్నాము అనేది చాలా కీలకం. బేసిక్స్కి కట్టుబడి విజయం సాధించాం. కటక్లోని చేసిన పనులను మళ్ళీ చేయడానికి ప్రయత్నించాం.
ఫలితం కూడా మాకు అనుకూలంగా వచ్చింది. చండీగఢ్ పరాజయం నుంచి మేము చాలా నేర్చుకున్నాం. ఈ మ్యాచ్ అనంతరం మేమంతా కూర్చుని మాట్లాడుకున్నాం. ఇక ప్రాక్టీస్ సెషన్స్కు వచ్చి తప్పిదాలను సవరించుకుంటూ ఉన్నాం. కటక్లో చేసిన పనులనే మళ్లీ పునరావృతం చేసేందుకు ప్రయత్నించాం. మేము ఆ బేసిక్స్కి కట్టుబడి ఆడాం. విభిన్నమైన పనులు చేయడానికి ప్రయత్నించలేదు. బేసిక్స్ కట్టుబడి ఆడటమే ముఖ్యమని భావించాం. ఒకటే విషయాన్ని నమ్మాం, బ్యాక్ టు బేసిక్స్. ఈ విషయాన్ని ఆస్వాదించాం. అలాగే ఈ విజయాన్ని అందుకున్నాం. రేపు లక్నోకు చేరుకున్న తర్వాత తదుపరి మ్యాచ్ గురించి మేము హాయిగా మాట్లాడుకుంటాం. మీరు మాత్రం దయచేసి నా ఫామ్ గురించి బాధపడద్దు అంటూ Suryakumar Yadav T twenty world కప్కి ముందు తన స్థానాన్ని, తన ఒక స్టాండర్డ్ బ్యాటింగ్ని కాపాడుకున్నాడు.